ఓం కాశీ విశ్వనాథాయ నమః. కాశీలో ఒక ఆలయంలో అతిపెద్ద శివలింగాన్ని దర్శించవచ్చు. ఈ ఆలయం పాండి హవేలీలో సైకిలు స్వామి ఆశ్రమానికి ఎదురు సందులో మెయిన్ రోడ్ మీద ఎదురుగా ఉంటుంది. ఇక్కడ అతిపెద్ద శివలింగాన్ని దర్శించవచ్చు. ఈ లింగము ప్రతి సంవత్సరము నువ్వు గింజంత పెరుగుతూ ఉంటుందని చెబుతుంటారు. ఈ లింగము తిలధాన్యము పండే పొలములో స్వయంభూగా వెలిసిందని, అచ్చటి ప్రజలందరూ ప్రతినిత్యము తిలలతో ఆ లింగమును అభిషేకించేవారని, కాలక్రమేణా నువ్వు గింజంత పరిమాణంలో క్రమేసి లింగము పెరుగుతున్నట్లుగా స్థానికులు గమనించినట్లుగా చెబుతారు. అప్పటి నుంచి ఆ లింగము తిలభాండేశ్వర లింగముగా ప్రసిద్ధి చెందినట్లుగా స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. ఇక్కడ విభాండుడు అనే ముని తపస్సు చేసి ఈశ్వరానుగ్రహం పొందినట్లుగా విభాండముని ప్రతిష్ఠించి తపస్సు చేసిన ఆ లింగమే విభాండేశ్వరునిగా ప్రసిద్ధి చెందిందని స్థల పురాణం. ఇక్కడ శివకోటి స్తూపం కూడా ఉంది. రామకోటిలాగా శివకోటి రాసిన వారు ఈ ఆలయంలో సమర్పిస్తుంటారు. ఇతర దేవీ దేవతామూర్తులతో పాటుగా ఆలయంలోని అయ్యప్ప మందిరం కూడా దర్శించుకోవచ్చు. ఈ మందిరంలో ప్రతిరోజు ఏడు గంటలకు నిర్వహించే అఖండ హారతి కైలాసాన్ని మరిపించేటట్టుగా ఢమరుకాలు, శంఖానాదము, ఘంటానాదాలతో మారుమ్రోగిపోతుందట. కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తిలభాండేశ్వర స్వామిని దర్శించి ఆ అనుభూతిని పొందండి. ఓం నమః శివాయ.